రాష్ట్రంలో రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం అంటూ వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే మీటింగ్ పెట్టడం అయితే జరిగిందనమాట. రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ రైతులకు పెద్దపీట వేస్తుందని, రైతులు బాగుంటేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని వ్యవసాయ సహకార శాఖ మనకి చెందిన శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే అనడం అయితే జరిగిందనమాట. అయితే వీరు మీటింగ్ అయితే పెట్టారు. మీటింగ్ పెట్టి ఇందులో మాట్లాడారన్నమాట. వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి అయితే వీరు అయితే హాజరవడం అయితే జరిగింది. అనంతరం వీరు మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుంటున్నామని, ఇప్పటి వరకు రైతుల ఖాతాలో 7,650 కోట్లు జమ చేశామన్నారు. 2 లక్షల వరకు కూడా ఉన్న రైతు రుణాలను కూడా మాఫీ చేశామని అయితే చెప్పారు. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇలాగ ఇంకా ఎవరికైతే రాలేదో వారందరూ కూడా తొందరలోనే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. తొందరలోనే రాని వారందరికీ కూడా రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం అని చెప్పేసి ఈయనైతే తెలియజేశారు. సో ఇది మనకి అప్డేట్ రుణమాఫీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.